సాధించాం, సాధించాం, సాధించాం. ఇంటర్మీడియట్ 2024 పరీక్షా ఫలితాల్లో శ్రీ సరస్వతి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ఫస్ట్ ర్యాంకుల ప్రభంజనం. Sri Saraswathi IIT and NEET academy Ongole junior ఎంపీసీలో 470 మార్కులకు 466 మార్కులతో ఆరుగురు విద్యార్థులకు స్టేట్ ఫస్ట్ మార్కులు. జూనియర్ బైపీసీలో 440 మార్కులకు 435 మార్కులతో స్టేట్ ఫస్ట్ మార్కులు. సీనియర్ ఎంపీసీలో 1000 మార్కులకు 991 మార్కులతో స్టేట్ ఫస్ట్ మార్కులు. విజయవాడ, గుంటూరు, ప్రకాశం జిల్లా విద్యా సంస్థల్లో మరే విద్యా సంస్థకు లేనటువంటి స్టేట్ ఫస్ట్ మార్కులతో రారెవరు పోటీ, మాకు మేమే సాటి అని వరుసగా మూడవ సంవత్సరం కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంకులతో శ్రీ సరస్వతి విజయ దుందుభి. Sri Saraswathi IIT and NEET academy Ongole. Chairman AV Ramanareddy. Contact 9176162696.
Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 13వ తేదీన అసెంబ్లీ మరియు పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరగనుండగా, అందులో భాగంగా దర్శి నియోజకవర్గంలో జరిగే ఎన్నికల్లో పోలింగ్ బూతుల వద్ద ఓటర్లకు సాధ్యమైనంత వరకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు ప్రత్యేక చర్యలు చేపడతామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి లోకేశ్వరరావు తెలిపారు.
సార్, ఒక విషయం సార్, గతంలో మనం చూసిన కొంచెం లోటుపాట్లు ఏంటి అంటే సార్, ఇప్పుడు పోలింగ్ బూత్కి దగ్గర ముందుగా మనం షామియానా వేస్తున్నాం. ప్రధానంగా టౌన్లో అనమాట. టౌన్లో బాగా క్లౌడ్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ షామియానాకి చివరగా ఉన్నటువంటి ఆ గుంజ లాంటి దానికి ఆ పోలింగ్ బూత్ నెంబర్ని ఒకటి డిస్ప్లే అనేది చేయించండి సార్. అక్కడ పోలింగ్ బూత్ కాడ ఉన్నటువంటి గోడకి ఉంచటమే కాకుండా ఇది మనం ముందేసినటువంటి షామియానాకి మామూలుగా కర్రకనమాట ఒక నెంబర్ది ఏర్పాటు చేయించండి సార్.
తప్పకుండా
రెండోది ఏంటంటే ఇప్పుడు వేసవి కాలం కాబట్టి ఎక్కువ దాహంతో కూడిన పరిస్థితి, వాళ్ళు ఎక్కడో మనం కొండ ఏదో పెట్టేసి అక్కడ తాగుతారని అక్కడ పెట్టడం కాకుండా ఎవరో ఒకరిని అరేంజ్ చేసి మొబైల్గా ఈ చివరి నుంచి ఆ చివరికి తిరుగుతూ మంచినీళ్ళు కావాలన్నా కావాలన్నా అన్నట్టుగాను ఒకరిని వెయిటింగ్లో పెడితే మంచినీళ్ళు కావాల్సిన వాళ్ళు అడుగుతారు, లేదు వీళ్ళు దగ్గరికి పోయినప్పుడు తాగుతారు.
మంచి రేట్ సార్.
కాబట్టి ఆ వసతి ఒకటి చూడండి సార్, ఆ రెండు చూడండి. రెండోది, మీకు ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో గతంలో ఉన్నదానికి ఇప్పటికి చాలా తేడాలు వచ్చాయి కాబట్టి ఏ టైప్ ఆఫ్ మీడియాకి లోపలికి ప్రవేశం ఉంటుంది, ఎవరికి అవకాశాలు ఉండవు అనే దాని మీద కూడా చెప్పండి సార్.
సో అదేవిధంగా మనకి ఈ సమ్మర్ సీజన్లో మే 13న ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి we are facilitating all requirements for the voters. ఏదైతే మంచినీటి సదుపాయం కానివ్వండి, లేదన్నా మజ్జిగ లాంటి ఏర్పాటు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా బూత్ లెవెల్ అధికారులతో పాటు కొద్ది స్వచ్ఛంద వాలంటీర్స్, కొన్ని డిపార్ట్మెంట్స్, రోటరీ క్లబ్ అండ్ ఏదైతే కొన్ని క్లబ్స్ ఉన్నది మనకి బ్లడ్ బ్యాంక్స్ క్లబ్స్ ఉన్నాయి, రెడ్ క్రాస్ లాంటి సంస్థలు, వాళ్ళ తాలూకా వాలంటీర్లు కూడా స్వచ్ఛందంగా మనం టేకప్ చేసి వాళ్ళతో కూడా చేయిస్తున్నాము. బిఎల్ఓకి ముఖ్యంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఏంటంటే, కంపల్సరీగా ఎండలో ఉండకుండా ఏ ఓటరు కూడా ఓటు వేయడానికి శ్రమ పడకూడదని ప్రధాన ఉద్దేశము. దాంతోపాటు ఆ షామియానాలు ఏదైతే పెట్టిస్తున్నామో ఆ షామియానా చివరిలో స్పష్టంగా ఈ పోలింగ్ స్టేషన్ వివరాలు, పోలింగ్ బూత్ నెంబరు, ఈ పోలింగ్ స్టేషన్లో ఎంతమంది ఓటర్లు, ఏ సీరియల్ నెంబర్ నుండి ఏ సీరియల్ నెంబర్కి ఎవరు ఉంటారు, ఎన్ని క్యూ లైన్స్ ఏర్పాటు చేశాము. అంటే కొన్ని ఇంపార్టెంట్ ఫిజికల్లీ డిజేబుల్డ్ ఉంటారు, లేదంటే మహిళలు, గర్భిణీ స్త్రీలు ఉంటారు, లేదంటే పిల్లలు, చిన్నపిల్లలతో కూడిన వాళ్ళు ఉంటారు, లాక్టేటింగ్ మదర్స్ ఉంటారు, దాంతోపాటు ముసలి వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన క్యూ ఏర్పాట్లు చేస్తూ బ్యారికేడింగ్ చేయడానికి, అలాగే ఈ షామియానా దగ్గర అన్ని వివరాలు తెలియజేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. దీంతోపాటు మీడియా ఎవరైతే అక్రిడేషన్ కలిగి ఉన్నారో మనకి జిల్లా నుంచి ఐఎన్పిఎల్ సంస్థ నుంచి, ఐఎన్పిఎల్ డిపార్ట్మెంట్ నుంచి ఏదైతే కన్ఫర్మేషన్ చేస్తూ మనకి ఫైనలైజ్ చేసి ఇచ్చిన మీడియా సంస్థలకు కూడా మనం ప్రవేశించడానికి ఉంటుంది. కాకపోతే వారికి ఫొటోస్ తీసుకొని ఎంట్రన్స్లో నుండి వీడియోగ్రఫీ లైవ్ చేయడానికి అవకాశం లేకుండా whoever the media possible మనకి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండి వాళ్ళకి పెర్మిషన్స్ ఉన్నదో వాళ్ళందరికీ మనం ఎలా చేస్తాం.